జీవ మార్గము. పూర్ణమై సంపూర్ణమైన నీ దివ్య చిత్తమే, నీవు నన్ను నడిపే నూతనమైన జీవ మార్గము. ఇహమందు పరమందు ఆశ్రయమైన వాడవు, ఇన్నాళ్ళు క్షణమైన నన్ను మరువని యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. ప్రేమ పూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. భాగ్యమే సౌభాగ్యమే నీ దివ్య సన్నిధి, బహు విస్తారమైన నీ కృప నాపై చూపితివే. బలమైన ఘనమైన నీ నామమందు హర్షించి భజించి కీర్తించి ఘనపరుతు నిన్ను యేసయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా, నా తోడు నీవుంటే అంతే చాలయ్యా. అందరూ పాడదాం, అందరూ పాడదాం, అందరూ చప్పట్లు కొడుతూ పాడదాం. ఆమేన్. ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ప్రేమాపూర్ణుడా, స్నేహశీలుడా, విశ్వనాథుడా, విజయ వీరుడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆపత్కాలమందున సర్వలోకమందున్న దీన జనాలి దీపముగా వెలుగుచున్నవాడా, ఆరాధింతు నిన్నే లోకరక్షకుడా, ఆనందింతు నీలో జీవితాంతము. నీ కృప ఎంత ఉన్నతమో వర్ణించలేను స్వామి, నీ కృప ఎంత తుది వరకు నడిపించు యేసయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. నా తోడు నీవుంటే అంతే చాలయ్యా, నా ముందు నీవుంటే భయమే లేదయ్యా. హల్లెలూయా.
దైవజనులు వర్తమానికులు మన మధ్యకు వచ్చి ఉన్నారు.
శతకోటి స్తోత్రం, జీవనదాత శతకోటి స్తోత్రం, జీవనదాత శతకోటి స్తోత్రం. యేసు నన్ను రక్షింప రూపమెత్తాడు. శౌర్యుడు నా ప్రాణప్రియుడు, శౌర్యుడు నా ప్రాణప్రియుడు. నన్ను రక్షింప రూపమెత్తాడు. నన్ను రక్షింప రూపమెత్తాడు. నా సిలువ మోసి నన్ను స్వర్గలోకమెక్కించాడు. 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 చల్లని దేవుడు నా చక్కని
అనేక స్థలంలో అనేక పర్యాయాలు మనకి దైవ వాక్యమున
స్తోత్రము కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన సహోదర సహోదరులకు ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో శుభాలు వందనాలు తెలియచేస్తూ, ప్రభు యొక్క మహాకృప చేత అని ఆయన అనాదికాల సంకల్పంలో ఈ స్థలములో ఆయన అనుగ్రహించిన ఈ 2 దినాల ఈ సువార్త ఉజ్జీవ సభలకై నేను ప్రభువుని స్తుతిస్తూ, మరి ఈ సభలలో దేవుని వాక్యంతో మీకు సేవ చేసే అవకాశాన్ని కలిగించిన దేవునికి మొదటిగా నేను వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. మరి ప్రేమతో నన్ను మరోమారు ఆహ్వానించిన దేవుని సేవకులు క్రీస్తునందు సోదరులు శ్రీపాల్ గారికి, వారి కుటుంబానికి, స్థానిక సంఘానికి నేను కృతజ్ఞతలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ మొదటి రోజు రాత్రి ఈ సభను అధ్యక్షత వహించి నడిపిస్తున్న దేవుని సేవకులకు, వేదికను అలంకరించి ఉన్న దేవుని సేవకులందరికీ, అలాగనే ఆయా స్థలాలలో ఆసీనులైన